ఈ డిస్టిలరీస్కి, ఈ అదాన్ కంపెనీకి సొంత డిస్టిలరీస్ అనేవి లేవు. వీళ్ళు కూడా సబ్లీజ్ ఎవరి దగ్గర నుండి తీసుకున్నారు? చింతకాయల రాజేష్, విశాఖ డిస్టిలరీస్, అదేవిధంగా పుట్టా మహేష్, పిఎంకే డిస్టిలరీస్. అంటే ఒక రకంగా చెప్పాలంటే నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, బై ఫోర్స్ వీరిని అదిరించి బెదిరించి సబ్లీజ్కి వీరందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఈ విశాఖ డిస్టిలరీస్ చింతకాయల రాజేష్ అక్కడ డైరెక్టర్గా ఉన్నారు. అదేవిధంగా పిఎంకే డిస్టిలరీస్లో పుట్టా మహేష్ గారు డైరెక్టర్గా ఉన్నారు. ఈ రెండు కంపెనీల్లో అదాన్ డిస్టిలరీస్ బలవంతంగా తీసుకుని వారి బ్రాండ్లని అక్కడ వారు తయారు చేయటం జరుగుతుంది. ఆ బ్రాండ్లు ఏంటి? AC Black Reserve whisky, Adan Supreme Blended Superior Grain whisky, Aristocratic Premium whisky. ఈ బ్రాండ్లు అక్కడ తయారు చేయబడుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ అదాన్ డిస్టిలరీస్ వెనకాల విజయసాయి రెడ్డి గారు ఉన్నారు అన్నది మాకున్నటువంటి సమాచారం. అదేవిధంగా ఎస్పీవై ఆగ్రో, ఎస్పీవై రెడ్డి గారిది ఇంతకుముందు ఉండేది, దాన్ని కూడా బలవంతంగా ఇవాళ తీసుకోవటం జరిగింది, సబ్లీజ్ కింద తీసుకోవటం జరిగింది. దీనికి 1863 కోట్ల రూపాయల మేరకు మద్యం ఈ డిస్టిలరీస్ నుండి సేకరణ జరుగుతుంది. అంటే అప్పుడు ఏమన్నారు, అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే కదా వాటికి పర్మిషన్స్ ఇచ్చింది అని చెప్పి అన్నారు. కానీ ఈ బ్రాండ్ ఏదైతే ఉందో, ఈ ఎస్పీవై ఆగ్రో నుండి తయారు చేయబడుతున్నటువంటి బ్రాండ్కి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సేకరణ జరుగుతుంది. ఇది కొత్తగా మార్కెట్లోకి వచ్చాయి. ఏం బ్రాండ్లు అవి? SPY HD Gold whisky, SPY Galaxy Pure Grain whisky, SPY Galaxy brandy, SPY HD Gold brandy, SPY Champion Special whisky. వీటికి ఇవన్నీ కూడా ఈ ఎస్పీవై ఆగ్రో కంపెనీని బలవంతంగా సబ్లీజ్కి తీసుకుని ఇక్కడ తయారు చేయబడేటువంటి బ్రాండ్లు ఇవన్నీ కూడా. ఇందాక చెప్పాను నేను, అదాన్ డిస్టిలరీ వెనకాల విజయసాయి రెడ్డి గారు ఉన్నట్టుగా మా దగ్గర ఉన్నటువంటి సమాచారం ఉంది. అదేవిధంగా ఎస్పీవై ఆగ్రోస్ వెనక మిథున్ రెడ్డి గారు ఉన్నారనేది సమాచారం, అది కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా MS Biotech Private Limited and JR Associates, ఇవి రెండు కంపెనీలు. కానీ ఈ రెండు కంపెనీలు ఒకే అడ్రస్ నుండి హైదరాబాద్ బంజారా హిల్స్, సారీ నేను ఇందాక అదాన్ వారిది అడ్రస్ తప్పుగా చెప్పాను. యాక్చువల్లీ ఈ ఎంఎస్ బయోటెక్ వాళ్ళు ఒకే అడ్రస్ నుండి, వారు Sagar society plot number 64 road number 2 Banjara Hills, అక్కడ నుండి ఈ రెండు కంపెనీలు ఒకే అడ్రస్ నుండి వారి యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నారు. దీని యొక్క యజమాని వచ్చి అమ్మిరెడ్డి జైపాల్ రెడ్డి గారు. అండ్ వీరు కూడా సొంతంగా తయారంటే కాదు, సబ్లీజ్కి తీసుకుని BDH agro ventures, Visakha distilleries ఏదైతే ఇందాక నేను చెప్పానో చింతకాయల రాజేష్ గారిది, బీఆర్కే స్పిరిట్స్, సోర్సింగ్ స్పిరిట్స్, ఈ డిస్టిలరీస్లో వివిధ బ్రాండుల్ని వీరు తయారు చేసి MS Biotech private limited and JR associates అంటే అమ్మిరెడ్డి జైపాల్ రెడ్డి గారు దీన్ని సప్లై చేస్తున్నారు ఇక్కడ నుండి. వీరి బ్రాండ్లు ఏంటి? Mansion House True Spirit French brandy, Manjeera Classic Reserve whisky, TI Mansion House authentic premium brandy, TI Mansion House rarest spirit French brandy. ఇవి ఇక్కడ నుండి తయారు చేసి అమ్మిరెడ్డి జైపాల్ రెడ్డి గారు త్రూ ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ రాష్ట్రంలో వారు సరఫరా చేస్తున్నారు. అదేవిధంగా SNK distilleries and SNK sugars, వీరికి 1996.66 కోట్ల రూపాయల మేరకు వీరి దగ్గర నుండి మద్యం సేకరణ జరిగింది. 1966.66 కోట్ల మేరకు. వీరి బ్రాండ్లు వచ్చి JC Green Choice Superior whisky, 1000 special super slog beer, British Empire ultra strong beer, Royal Palace VS pay brandy, JC Green Choice Superior and Malabar House VSOP brandy. ఇవి అంతకు ముందైతే మార్కెట్లో ఉన్నట్టు ప్రజలకి తెలియదని చెప్పారు మేము అడిగితే, అంటే ఇవి కూడా కొత్తగా మార్కెట్లోకి వచ్చాయని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా పుదుచ్చేరి లీలా డిస్టిలరీస్, వీరికి 196.62 కోట్ల రూపాయల సేకరణ వీరి దగ్గర నుండి జరిగింది. వీరి బ్రాండ్ వచ్చి Leela's brilliant blend super grain whisky. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో పర్ల్ డిస్టిలరీస్, అది అందరికీ సుపరిచితమే. పర్ల్ డిస్టిలరీస్కి 931.32 కోట్ల మేరకు ఆర్డర్లు ఇవ్వటం జరిగింది. అండ్ దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి అనుంగులు వారు బలవంతం పెట్టి వారి దగ్గర నుండి లీజుకి తీసుకున్నారనేటువంటి విషయం.
అదేవిధంగా రాడికో ఖైతాన్ అనేటువంటి కంపెనీ 948.64 కోట్ల రూపాయల మేరకి వారికి ఆర్డర్లు ఇవ్వటం జరిగింది. అండ్ వీరు తీసుకున్నటువంటి కంపెనీ రాడికో ఖైతాన్ అన్నవారు లీజుకు తీసుకున్నటువంటివి Saint Bio Products, PMK Distilleries, Mohan Breweries, వీటిని సబ్లీజ్కి తీసుకోవటం జరిగింది. అదేవిధంగా బీఆర్కే స్పిరిట్స్, ఇది దావులూరు గ్రామంలో ఉన్నటువంటి కంపెనీ. ఈ కంపెనీ నుండి ఈ కంపెనీకి 1041 కోట్ల రూపాయల మేరకు వీరి దగ్గర నుండి మద్యం సేకరణ జరిగింది. శర్వాణి ఆలోక్ బ్రూవరీస్, ఇది పెనుగొన్ను గ్రామంలో ఉంది. ఇది ఈ బ్రూవరీసు 426.64 కోట్ల రూపాయల మేరకు వీరికి ఆర్డర్లు ఇవ్వటం జరిగింది. ఇది చంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి దీన్ని నిర్వహిస్తున్నారు, ఈ శర్వాణి ఆలోక్ బ్రూవరీస్ని. అదేవిధంగా సెంటనీ బయో ప్రోడక్ట్స్, దీనికి 393.40 కోట్ల రూపాయల మేరకి వీరికి కూడా ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యాంబర్ స్పిరిట్స్, వీరికి 475.99 అంటే దగ్గర దగ్గర 476 కోట్ల రూపాయల మేరకు వీరి దగ్గర నుండి మద్యం సేకరించడం జరిగినటువంటి నేపథ్యం. బీడీహెచ్ ఆగ్రో వెంచర్స్, వీరు అనపర్తి మండలంలో ఉంది బ్రూవరీస్. వీరికి వచ్చేటప్పటికి 322.78 కోట్ల రూపాయల మేరకి వీరికి ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది.